అపార్ట్మెంట్లలో ఉండేవారు మొక్కలను పెంచుకునే విధంగా ఓ కొత్త నమూనాను రూపొందించింది ఉద్యాన శాఖ. బాల్కనీ, కిచెన్, వాష్ ఏరియాల్లో ఆకుకూరలు సాగు చేసుకునేందుకు వీలుగా వర్టికల్ పైప్స్ పద్ధతిని పరిచయం చేస్తోంది. 4 వర్టికల్ పైపులు బాల్కనీలో ఏర్పాటు చేసుకుంటే వారానికి సరిపడా ఆకుకూరలు పండించుకోవచ్చంటున్నారు అధికారులు.
సార్ మీరు టెర్రస్ చెప్తున్న ఫార్మింగ్, మాకు టెర్రస్ లేదు, మాదంతా అపార్ట్మెంట్స్, మేము ఏం చేయాలని ఒక డౌట్ రావచ్చు. అపార్ట్మెంట్స్ మనం ఏం చేయాలంటే మనకు అందరికీ ఖచ్చితంగా ఒక బాల్కనీ ఏరియా ఉంటుంది, లేకపోతే మనకు వాష్ ఏరియా ఉంటుంది, కిచెన్ ఏరియా ఉంటుంది. దాంట్లో మీరు ఏం చేయాలంటే ఇటువంటి వర్టికల్ పైప్స్ ఉంటాయి అన్నమాట. ఈ పైప్ కాస్ట్ మనకు 1200 రూపీస్ ఉంటుంది మనకు బయట అమ్ముతారు బషీర్బాగ్లో. మనకు బషీర్బాగ్ వెళ్తే మీరు అపోలో హాస్పిటల్ ఏరియాలో మీకు చాలా షాప్స్ ఉన్నాయి, ఈ పైప్స్ అమ్మే షాప్స్. సో మనకి ఈ పైపు మనకు సుమారుగా 24 హోల్స్ ఉంటాయి. ఇది మీరు కేవలం ఆకుకూరలు పెంచుకోవచ్చు వీటిలో, ఎందుకంటే మనకు బాల్కనీలో మనకు ఎండ ఎక్కువ రాదు కాబట్టి మీరు ఆకుకూరలైనా పాలకూర, మెంతికూర, చుక్కకూర, బచ్చల కూర, పుదీనా, గోంగూర ఇవన్నీ మనం చాలా మంచి పుష్కలంగా పెంచుకోవచ్చు అన్నమాట. ఇది చూడండి, మీరు గమనిస్తే ఇక్కడ ఇందాక మీరు చెప్పిన సన్లైట్ విషయంలో ఆకుకూరలకు మనకు సన్లైట్ అవసరం లేదు, ఓన్లీ ఒక 2 అవర్స్ బిలో ఉన్నా సరిపోద్ది అన్నమాట. సపోజ్ మీ బాల్కనీలో సన్లైట్ అసలు లేకుంటే మీరు రెడ్ కలర్ ఉంటుంది కదా బెడ్ లైట్స్, ఎర్ర లైట్ ఇచ్చే బెడ్ లైట్స్ పెట్టి కూడా ఈ ఆకుకూరలు మనం మంచిగా సాగు చేయొచ్చు. మన బాల్కనీలో కానీ, మన కారిడార్లో కానీ, మన కిచెన్ ఏరియాలో, లేకపోతే మన వాష్ ఏరియాలో పెట్టుకొని మీకు ఒక ఇంటికి కావాల్సిన కూరగాయలు వస్తాయి. ఒక 4 పైప్ పెడితే ఒక ఫోర్ మెంబర్స్ ఉన్న ఫ్యామిలీకి ఇటువంటి 4 పైప్స్ మీరు అమర్చుకుంటే ఒక ఇంటికి కావాల్సిన ఆకుకూరలు డైలీ వస్తాయి మీకు. డైలీ మీకు ఒక మినిమం కిలో కిలో ఆకుకూరలు వస్తాయి. అంటే మన చుక్కకూర, పచ్చకూర దీంట్లో బాగా వస్తుంది గ్రోత్. మనకు పాలకూర వస్తుంది, మెంతికూర వస్తుంది, పుదీనా వస్తుంది అన్నమాట. సో ఇటువంటి మేము బాల్కనీస్కి మేము రికమెండ్ చేస్తున్నామండి.
సీజనల్ వారీగా మిద్దె తోటలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో యాదగిరి గారి మాటల్లోనే తెలుసుకుందాం.
తర్వాత మీకు పక్షులు లోపల రాకుండా మీరు గ్యాల్వనైజ్డ్ వైర్ ఉంటుంది, జిఏ వైర్ ఉంటుంది, ఆ వైర్తో మీరు నిర్మించుకోవచ్చు. ఆ వైర్ పై భాగాలు పెడితే మీకు పక్షులు లోపల రావు. అంటే పక్షులు అంటే లైక్ పావురాలు రావు, చిన్న పిచ్చుకలు వస్తాయి కానీ అవి రావు. తర్వాత మనకు కోతులు బెడద ఎక్కువ ఉంది కొన్ని ప్రాంతాల్లో, అది కూడా మనం సమర్థవంతంగా నివారించుకోవచ్చు ఈ జిఏ వైర్తో మీరు పైన కవర్ చేసడం వల్ల. అదే రకంగా మీరు ఎండాకాలం, వేసవికాలం మనకు చాలా ఇబ్బంది మిద్దె పైన. వేసవికాలంలో మీకు ఎక్కువ కూరగాయలు పండించుకోవాలంటే మీరు ఏం చేయాలంటే, ఎక్కువ లీవ్స్ పెంచుకోవాలంటే, పాలకూర, తోటకూర పెంచుకోవాలంటే మీరు ఏం చేయాలంటే ఎరుపు రంగు షేడ్ నెట్ తెచ్చుకొని ఒక 4 ఫీట్ల హైట్ మీద చిన్న పందిరేసి దాని కింద పండించండి. ఈ పాలకూర, మెంతికూర, చుక్కకూర, బచ్చకూర పండిస్తే మీకు ఆకుకూరలు బాగా వస్తాయన్నమాట ఎండాకాలం. సో మీరు ఒక టమాటా, బెండకాయ, వంకాయ, మిర్చి పెంచుకోవాలంటే గ్రీన్ కలర్ నెట్ ఉంటుంది షేడ్ నెట్, దాని కింద పెట్టుకోండి. ఇది ఓన్లీ వేసవికాలం, అంటే మనకు ఏప్రిల్, మార్చి నుంచి జూన్ వరకే. తర్వాత వాటిని తీసేసి పక్క పెట్టుకోండి, మళ్ళీ సమ్మర్ రాగానే మళ్ళీ స్టార్ట్ చేసుకోండి. ఇది ఒక ముఖ్యమైన సలహా ఇస్తున్నాము. ఎండాకాలం మనకు కూరగాయలు బాగా పండవు ఎక్కడైనా సరే, ఎందుకంటే మనకు ఉష్ణోగ్రత మన హైదరాబాద్ నగరంలో నియర్లీ 43, 44 దాకా ఉంటుంది కాబట్టి degree Celsius. So leaf vegetables red colour shade net వేసుకోండి, షేడ్ నెట్.
గ్రీన్ మన కూరగాయలకు సంబంధించి టమాటా, వంకాయ, బెండకాయకి, బీరకాయ, సొరకాయకి గ్రీన్ కలర్ నెట్ వేసుకోండి. దీనివల్ల మంచి కూరగాయలు వస్తాయి. ఈ చలి ఎక్కువ ఉంటే మన చలికి వచ్చే కూరగాయలు కొన్ని ఉంటాయి. అంటే మన క్యాబేజీ చలికి వస్తుంది, క్యాలీఫ్లవర్ చలికి వస్తుంది, సొరకాయ చలికి వస్తుంది, టమాటా చలికి వస్తుంది. ఇవి తప్ప మిగిలిన బెండకాయ కానీ బీరకాయ, పొట్లకాయ, కాకరకాయ చలికి బాగా రావన్నమాట. సో మీరు ఏం చేయాలంటే చలికాలం మీరు ఎక్కువ రిస్క్ పడి బదులు ఎక్కువ మీరు సొరకాయలు, టమాటా బాగా పండించండి. తప్పదు మేము చలికాలంలో మీరు టమాటా పండించాలి, బెండకాయ పండించాలనుకుంటే మీరు ఏం చేయాలంటే మనకు మార్కెట్ దొరుకుతుంది ఒకటి, పాలీఫిల్మ్ అని దొరుకుతుంది ఒకటి, పాలీఫిల్మ్ ఉంటుంది ఒకటి. ఆ ఫిల్మ్ తెచ్చుకొని పైన కవర్ చేయాలి. ఈ మనం మిద్దె తోట ఫ్రేమ్ వేసుకొని అది కూడా మనకు 4 ఫీట్ల హైట్ మీద మనం చిన్న పందిరి వేసుకొని ఆ పందిరి మనకు పోల్స్ పెట్టచ్చు, లేకపోతే మనకు బ్యాంబూ పోల్స్ అని నిర్మించుకొని దానిపైన ఈ పాలీఫిల్మ్ షీట్ అని మనం స్ప్రెడ్ చేసుకొని చలికాలంలో మనం అన్ని కూరగాయలు మనం పండించుకోవచ్చు. దాని కింద చలికాలం ఏమవుతుందంటే మనకు కొంత ఉష్ణోగ్రత అవసరం. ఆ ఉష్ణోగ్రత క్రియేట్ చేయడానికి ఆ ఫిల్మ్ పనిచేస్తుంది అన్నమాట. టెరెస్ ఫార్మింగ్ గురించి మనం ఎక్కువ భయపడే అవసరం లేదు. ఇక్కడ మేము ప్రభుత్వం నుంచి, ఉద్యాన శాఖ నుంచి ప్రతి నెల 2 టైమ్స్ ట్రైనింగ్ ఇస్తామన్నమాట. 2 డేస్, ఒకటేమో సెకండ్ సాటర్డే, ఒకటేమో నాలుగో ఆదివారం, 2 డేస్ ట్రైనింగ్ ఇస్తామన్నమాట. మార్నింగ్ 9 నుంచి మధ్యాహ్నం 3 వరకు ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఉంటుంది. ట్రైనింగ్ అయిన తర్వాత మేము ఇక్కడ మా టెరెస్ ఫార్మింగ్ మేము చూపిస్తాం వాళ్ళకి. చూపించి వాళ్ళకి లైవ్ డెమో ఇస్తాం. లైవ్ డెమో అంటే ఈ జీవామృతం ఎట్లా తయారు చేసుకోవాలి, తర్వాత కంపోస్టింగ్ ఎట్లా చేసుకోవాలి, తర్వాత మట్టి మిశ్రమం ఎలా తయారు చేసుకోవాలని వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తాం ఒకటి, లైవ్ డెమో ఇస్తాం. తర్వాత మేము ట్రైనింగ్కి వచ్చిన వాళ్ళందరినీ కూడా ఒక వాట్సాప్ గ్రూప్గా తయారు చేస్తాం. తయారు చేసి దాంట్లో అందరినీ సభ్యులుగా జాయిన్ చేసి, సో వాళ్ళు ఎట్లా మళ్ళీ వాళ్ళు బ్యాక్ వెళ్ళి వాళ్ళు టెరెస్ ఫార్మింగ్ స్టార్ట్ చేసినప్పుడు వాళ్ళకు సందేహాలు కానీ ఏమైనా అనుమానాలు ఉంటే ఆ గ్రూప్లో పోస్ట్ చేస్తే మేము వాటిని కొంచెం గమనిస్తాం అన్నమాట. ఎవరన్నా మనకు పార్టిసిపెంట్స్ ఎవరన్నా రియాక్ట్ అవుతారని, ఎవరు రియాక్ట్ కాకుంటే డైరెక్ట్ మేమే రియాక్ట్ అయిపోయి వాళ్ళకి కావాల్సిన సందేహాలని, సలహాలని మేము ఇస్తాం అన్నమాట. సో ఈ రకంగా మనం man to man, person to person అని చెప్పేసి టెరెస్ గార్డెన్ని ప్రజలకు తీసుకొని ప్రజలకు పట్టుకుపడే ప్రయత్నం చేస్తున్నాం. సో మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దయచేసి ట్రైనింగ్ అటెండ్ కాండి. ట్రైనింగ్ అటెండ్ అయిన తర్వాత మేము వాళ్ళకి ఏం సరే మా డిపార్ట్మెంట్ తరపు నుంచి సేల్ బేస్ మీద ప్రస్తుతానికి సబ్సిడీ లేదు మాకు. సేల్ బేస్ మీదనే మేము వాళ్ళకి కొన్ని రకాల మొక్కలు ఇస్తున్నాం, విత్తనాలు ఇస్తున్నాం, ఘనజీవామృతం, ద్రవజీవామృతం, అదే రకంగా గ్రో బ్యాగ్స్ ఉంటాయి మా దగ్గర, అంటే మన కంటైనర్స్ గ్రో బ్యాగ్స్ ఉంటాయి. అదే రకంగా మనకు ఆర్గానిక్ పెస్టిసైడ్స్, ఆర్గానిక్ ఫంగిసైడ్స్ కూడా ఇక్కడ అందుబాటులో ఉంటాయి. ఏ రోజు ఉంటే ఆ రోజే ఉంటాయి. ట్రైనింగ్ పెట్టిన రోజు అక్కడ అందుబాటులో ఉంటాయన్నమాట. వేరే రోజుల్లో అందుబాటులో ఉండవు. కాబట్టి దయచేసి మన హైదరాబాద్, సికింద్రాబాద్ పట్టణ ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని కోరుతున్నాము.